బంగారం ధరలు పెరగడంతో బంగారం కొనే వాళ్ళ సంఖ్య కంటే బంగారం కొట్టేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. రైళ్లలో వెళ్ళినా చోరీలు చేస్తున్నారు, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నా చోరీలు చేస్తున్నారు, బైక్ మీద వెళ్తున్నా చోరీలు చేస్తున్నారు. ఒంటరి మహిళల్నే టార్గెట్ చేసేవారు ఇంతకుముందు. ఇప్పుడు భర్తలతో కలిసి ఫ్యామిలీ పరంగా బైక్ మీద వెళ్తున్నా సరే వాళ్ళ పరిస్థితి చూసి, అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ వెళ్తుంటే బైక్ మీద ఖచ్చితంగా ఎక్కువ పల్లెటూర్లలో ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మెడలో బంగారు ఆభరణాలు వేసుకోవడం అనేది మహిళలకు ఆనవాయితీగా వస్తుంది, వాళ్ళు వేసుకుంటారు. అటువంటప్పుడు వాళ్ళని అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు. పైగా టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పిల్లలతో సహా వెళ్తే ఎదరు పిల్లల్ని, మధ్యలో ఒక పిల్లోడిని, మళ్ళీ అటు ఇటు బ్యాగుల్ని పెట్టుకుని టూ వీలర్ మీద వెళ్తాడు. అలాంటి వాళ్ళు త్వరగా చేజ్ చేయలేరు. పక్క నుంచి ఇంకో బైక్ మీద వచ్చి మెడలో ఆ గొలుసులో లేదంటే ఆ చైన్లో లాక్ వెళ్ళిపోతుంటే వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళని ఓవర్టేక్ చేసి పట్టుకునే పరిస్థితి ఉండదు, లేకపోతే ఆగి దిగి పరిగెట్టే పరిస్థితి ఉండదు అక్కడ. ఇటువంటి వాటిని అబ్జర్వ్ చేస్తున్నారు కొంతమంది దొంగలు. తాజాగా అదే జరిగింది. కాకినాడ జిల్లా కాజులూరు మండలం పెనుమల్ల గ్రామంలో భర్తతో కలిసి మోటార్ సైకిల్పై వెళ్తున్న ఒక మహిళ మెడలోని యాభై గ్రాముల బంగారాన్ని, యాభై రెండు గ్రాముల బంగారాన్ని గుర్తులేని ఇద్దరు వ్యక్తులు అపహరించుకుపోయారు. తాజాగా వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. అండ్రంగి గ్రామానికి చెందిన బండారి త్రిమూర్తులు, అతడి భార్య సూర్యకాంతం తెల్లవారుజాము నాలుగు గంటల సమయంలో మోటార్ సైకిల్పై బంధువులు ఇంటికి వెళ్తున్నారు. పెనుమల్ల గ్రామ శివారు వచ్చేసరికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వెనక నుంచి వచ్చి సూర్యకాంతం మెడలో ఉన్న బంగారు పుస్తుల తాడు, అలాగే నల్లపూసల దండ రెండింటిని కూడా లాక్కుని వెళ్ళిపోయారట. నిందితులు వెంబడించినా సరే ఫలితం లేకపోయింది. దీంతో పోలీసులు ఫిర్యాదు చేశారు. అది కూడా తెల్లవారుజాము నాలుగు గంటల కంటే చూడండి దొంగలు ఎంత అలర్ట్గా ఉన్నారు, ఎంత పోలీసుల కన్నా దొంగల రెక్కి ఎక్కువైపోయింది. అంటే మరి వాళ్ళు నాలుగు గంటలకు వీళ్ళ లెగిసి వెళ్తారని ఎలా తెలిసింది, కరెక్ట్గా వీళ్ళని వెంబడించి ఎలా కొట్టేశారు? మొత్తం ఏది ఏమైనా సరే అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. బంగారం రేటు పెరిగిపోతున్న నేపథ్యంలో బంగారం కొనే వాళ్ళకంటే కొట్టేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. Be alert.